హలో ఎవరివన్, ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎప్పుడైనా బట్టల మీద పసుపు మార్కులు కానీ ఫుడ్ మార్కులు కానీ పడ్డాయి అనుకోండి, అవి అయితే అస్సలు వదలవండి. ఇంకా పసుపు మార్కులు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వీటిని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. మీకు క్లియర్గా అర్థం అవడం కోసం ఒక వైట్ కర్చీఫ్ని తీసుకొని అందు మీద కొంచెం పసుపును కూడా వేసి పూర్తిగా ఆరిన తర్వాత మీకు ఎలా క్లీన్ చేయాలనేది అయితే చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఇలాంటి పసుపు మార్కలు క్లీన్ చేసుకోవాలనుకున్నట్లయితే కొంచెం బేకింగ్ సోడా, వెనిగర్ని వేసుకోండి. వెనిగర్ లేని వారు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం షాంపూను కానీ సర్ఫ్ను కానీ లేదంటే విమ్ లిక్విడ్ కానీ వేసేసుకొని వీలైన మట్టుగా కొంచెం రుద్దేసుకొని ఇలా వాటర్లోని చేతితో కొంచెం రఫ్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక 50% వరకు పోతుంది. మిగతా 50% మనం డైరెక్ట్గా ఇలా ఎండ లైట్ అనేది అంటే సన్లైట్ తగిలేటట్టు ఆరబెట్టామనుకుంటే ఈవినింగ్ లోపు మనకి ఎక్కడైతే ఈ పసుపు మరకలు పడ్డాయో అవన్నీ కూడా పేలిపోతాయండి. చాలా చాలా బాగా ఈ ట్రిక్ అయితే యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇటువంటి మోర్ టిప్స్ అండ్ tricks కోసం ప్లీజ్ ఫాలో my page.